ఇక డీటెయిల్స్ చూస్తే రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన ఘట్కేసర్లో రెడ్డి సింహ గర్జన సభ జరగనుంది. ఇందులో భాగంగా వెయ్యి మంది మహిళలతో కరపత్రాన్ని ఆవిష్కరించారు. రెడ్డి ఉమెన్ అసోసియేషన్ పిలుపు మేరకు వీరంతా హాజరయ్యారు. బహిరంగ సభకు తమ మద్దతు తెలిపారు. ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసేదాకా రెడ్డి జేఏసీకి మద్దతుగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా J A C state co chairman Paila Harinath Reddy, Pittala Srinivas Reddy, Reddy women association founder president Nukala Padmareddy, Vasanthareddy, Pushpalatha Reddy, Jayasudhareddy, Radhikareddy, Nagamani Reddy, K S Reddy, Swapnareddy తదితరులు పాల్గొన్నారు.
మన ఓట్లతో గెలిచిన రెడ్డి నాయకులు ఎంతోమంది ఉన్నారు, రెడ్డి ప్రజాప్రతినిధులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, వాళ్ళని అడిగాము, వాళ్ళకి పరిస్థితి తెలుసు. అయినా సరే మళ్ళీ మా వంతుగా మేము చెప్పాము. అప్పుడు వాళ్ళు ఏమంటారు, మాట్లాడొద్దు, మాట్లాడితే నేను నష్టపోతాను, దాంతోపాటు నువ్వు నష్టపోతావు, పార్టీ నిన్ను పక్కన పెడుతుంది అని చెప్తూ ఉంటారు. ఏం పక్కన పెడుతుంది, ఎందుకు పక్కన పెడుతుంది, పక్కన పెడుతుందా, వెనక పెడుతుందా, ముందర పెడుతుందా అనేది కాదు. నేను ఒక లక్ష్యం కోసం ముందు అడుగు వేశాను, అదే లక్ష్యం కోసం ముందుకు వెళ్తాను ఖచ్చితంగా. ఈరోజు ఈరోజు రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, వచ్చేసారి బీజేపీ క్యాబినెట్ మీటింగ్ ఉండొచ్చు, బీజేపీ ఫామ్ చేయొచ్చు. అప్పుడు చెప్పింది మనకు, ఇప్పుడు ఈరోజు చెప్తున్నారు ప్రతి మీటింగ్లో పేదారెడ్లకు అండగా ఉంటాను. ఇదే లేకపోతే రేపు పొద్దున ఆ మాట వాళ్ళు నిలబె బీజేపీ పార్టీ నిలబెట్టుకోలేకపోతే నాకున్న పదవిని నేను పక్కన పెట్టి ఖచ్చితంగా నిలదీస్తాను. ఖచ్చితంగా నేను, మీరు ఆ రోజు చెప్పారు, ఎందుకు ఈరోజు మీరు చేయట్లేరు అని గట్టిగా అడిగే హక్కు మనకు నాకు ఉంది, ఆ ధైర్యం కూడా ఉంది. నాకు పదవి కాదు ముఖ్యం. ఇలా ఇది జరుగుతుంది. ఈ సభను నేను రెడ్డి ఉమెన్ అసోసియేషన్ అధ్యక్షురాలుగా ఇంతమంది మహిళలకి ఒకటే ఒకటి చెప్తున్నాను, ఇరవై ఏడు మీటింగ్, ఇరవై తొమ్మిది మీటింగ్ కాదు, అందరూ కలిసి ఇరవై ఏడు పెట్టే అన్నలు కానీ ఇరవై తొమ్మిది పెట్టే అన్నలు కానీ అందరూ కలిసి ఒకే వేదిక మీద ఒకే సభ నిర్వహించినాడే మనం ముందడుగు వేయాలి. దీనికి అన్నిటికీ మీరు రెడీనా? మన బాధ మనది, ఇక్కడ ఉన్న ప్రతి అమ్మది. ఇలా అన్న ఇలా ఎవరికి వాళ్ళు విభజించుకొని ఎవరికి వాళ్ళు దీన్ని విచ్ఛిన్నం చేసి మనం ఏం సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నాం?
ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు వందలలో ఉంటే ఈ మీటింగ్ చూస్తున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, ఎవరు కూడా ఒకే వేదిక మీద ఒకే స్లాబ్ కింద జరిగినాడే మనందరం కదులుదాం. ఇదే మాట మీద ఉండడానికే నేను ఈరోజు ఈ మీటింగ్కి రావడం జరిగింది.
గురించి అంత కన్ఫ్యూజన్ ఏం లేదు. ఎందుకంటే ఇవాళ పోస్టర్ రిలీజ్ అని మీటింగ్ అని అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చారు, చాలా సంతోషం. మీ అందరి మనందరి ఉద్దేశం కూడా ఒకటే, రెడ్డి కార్పొరేషన్ సాధించాలి. ఆ ఉద్దేశంతోనే వచ్చినాం. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన మన్మల భవిష్యత్తు కోసం అనుకోవాలి. ఇవాళ మీ అందరికి అవసరం ఉండకపోవచ్చు, నాకు కూడా అవసరం లేదు, నా పిల్లలకు కూడా అవసరం ఉండకపోవచ్చు, ఇంకొక మూడో తరాలకు అవసరం పడుతుంది. మన ముందు తరాలకు అవసరం లేదు, ఇవాళ మనకు అవసరం పడుతుంది. ఆ నొప్పి అనేది మనకు ఏర్పడుతుంది. ఇవాళ డెబ్బై ఏళ్ళ డెబ్బై ఎనభై ఏళ్ళ ఈ స్వాతంత్ర భారతదేశంలో కూడా మనం అప్పటి నుంచి అణగదొక్కబడుతున్నాం. నిజంగా ఆ ముందు ఏమనుకునే వాళ్ళం, దూరం మనకెందుకు రా ఉద్యోగం అనేది. ఒక యాభై ఏళ్ళ కింద మన ఇంట్లో మన పెద్దలు అనేవాళ్ళు, అరే నువ్వు పోలీస్ పటేల్ కొడుకురా, నీకెందుకు రా ఉద్యోగం అనుకున్నాడు. ఉద్యోగం లేకుండా ఆడనే ఉన్నాం, పోలీస్ పటేల్ పొలం అంతా పోయింది. ఇవాళ వాళ్ళందరూ ఎటువంటి స్థితులలో ఉన్నారు నాకు తెలుసు. నేను చాలా